నిర్మల్ జిల్లా కడెం మండలం ఇక్కడ అక్కకొండ లక్ష్మీ నరసింహస్వామి అని దిల్దార్ నగర్ మరియు సారంగపూర్, ఎలగడప విలేజ్ మధ్యలో, గుట్టల మధ్యలో వెలిసిన శ్రీ అక్కకొండ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం కూడా ఈ పౌర్ణమి జరుగుతుంటాయి. అలాగే ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇక్కడ ఈ ఆలయ చరిత్ర, అలాగే ఈ ఆలయంలో జరిగే విశేష పూజల గురించి, ఈ ఆలయం గురించి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. ఇక్కడ ఉన్నారు ఆలయ ప్రధాన అర్చకులు వంశీ గారు, అలాగే ఇక్కడ చూస్తున్నటువంటి కమిటీ సభ్యులు. వారిని అడిగి మనం ఈ ఆలయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
జై జై శ్రీమన్నారాయణ. ఇక్కడ మా వంశంలో అంటే మూడు తరాల నుంచి నాకు తెలుసు. మా తాతయ్య వాళ్ళ నాన్నగారు వద్దిపర్తి రంగాచార్యుల నుంచి ఇప్పుడు నేను అంటే ప్రజెంట్ ఉన్న ప్రకారం నాలుగో తరం. అంతకంటే ముందు కూడా వచ్చి చేసిరన్నట్టు ఉంది, కానీ వాళ్ళ పేర్లు మాకు యాక్చువల్గా తెలియదు. కాకపోతే మా అనువంశికులు వద్దిపర్తి వంశస్థులు మాత్రమే ఈ ఆలయానికి పూజారులుగా నిర్వహించడం జరుగుతుంది. నా పేరు వద్దిపర్తి వంశీకృష్ణ.
ఇక్కడ ప్లీజ్.
నా పేరు వద్దిపర్తి వంశీకృష్ణ. మేము రేవజ్పేటలో ఉంటాం. అక్కడ నుంచి ప్రతి శనివారం వచ్చి ఇక్కడికి పూజ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ బ్రహ్మోత్సవాలలోనే కాకుండా ప్రతి శనివారము, అదేవిధంగా విశేషమైనటువంటి పండగలప్పుడు ఎవరైనా భక్తులు మొక్కులు తీర్చుకోవడానికి వచ్చినప్పుడు మాకు ముందుగా చెప్పడం జరుగుతుంది. ఆ సమయంలో కూడా వచ్చి ఆలయం తెరిచి స్వామివారి దర్శనాన్ని వారికి ఇప్పించడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ. అక్కకొండ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరము మాఘశుద్ధ ఏకాదశి నుంచి మొదలుకొని మాఘ బహుళ విదియ వరకు కొనసాగుతుంది. ఇందులో మనకు విశేషమైనటువంటి కార్యక్రమాలు స్వామివారి కళ్యాణం, అది మాఘ శుద్ధ ద్వాదశి నాడు స్వామివారి యొక్క కళ్యాణము, గరుడ ప్రసాదం అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజున సంతానం లేనటువంటి భక్తులు చాలామంది ఈ ఆలయానికి వచ్చి గరుడ ప్రసాదం స్వీకరించి సంతానం పొందడం అనేటువంటిది సనాతనంగా జరుగుతుంది. అదేవిధంగా మాఘశుద్ధ పౌర్ణిమ రోజు స్వామివారి యొక్క విశేష విమాన రథ మహోత్సవం అనేటువంటిది ఉంటుంది. అందుకు భక్తులందరూ చాలా జిల్లాల నుంచి, వరంగల్ నుంచి, నాందేడ్ నుంచి, చాలా రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి ప్రజలు అనేటువంటి వాళ్ళు వచ్చి దర్శనం చేసుకుంటారు. స్వామివారు ప్రత్యక్ష ఫలప్రదుడు, స్వయంభూ క్షేత్రం ఇది. స్వామి వెలిసినటువంటి క్షేత్రం. గౌతమి గోదావరి నదీ తీరంలో స్వామివారు వెలవడం మనకు ప్రత్యేకము. అదేవిధంగా ఈ ఆలయం యొక్క చరిత్ర చాలా షార్ట్ ఫామ్లో చెప్పేస్తాను. జై శ్రీమన్నారాయణ. పూర్వకాలంలో కూడా ఇక్కడ వెలగడప అనేటువంటి గ్రామం. వెలగడప అంటే ప్రతి కులానికి 1000 కడప. అది రాను రాను వెలగడపగా మారింది. అంటే ప్రతి కులంలో 1000 గడప అనేటువంటి ఉంటుంది. ఇప్పటికి కూడా ఈ చుట్టుపక్కల పొలాలలో కానీ ఎక్కడైనా గుట్టలు కానీ ఏదైనా తవ్వినప్పుడు గూన పెంకలు వెళ్ళడం అనేటువంటి జరుగుతుంది. అప్పుడు ఆ టైంలో అక్కమ్మ అనేటువంటి రాణి పరిపాలిస్తుంది. ఆ రాణి పరిపాలించే సమయంలో స్వామివారి స్వప్నంలో సాక్షాత్కరించి నేను ఇక్కడ ఉన్నా అని చెప్పడం వల్ల ఆ అమ్మ వారు వచ్చేసేసి ఇక్కడ వెతకడం జరిగింది. అప్పుడు స్వామి ఇక్కడ కనిపించిన తర్వాత అప్పటి నుంచి బ్రాహ్మణులను పిలిచి, అది వద్దిపర్తి వంశీకుల్ని, అనువంశీకుల్ని పిలిచి పూజలు చేయించడం ప్రారంభించినారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు స్వామివారి ఉత్సవాలు అనేటువంటి ఇదే విధంగా కొనసాగుతుంది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. అదే ఈ ఆలయాన్ని మూడు గ్రామాలు, వెలగడప, దిల్దార్ నగర్, సారంగాపూర్ మూడు గ్రామాలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి 2 సంవత్సరాలు ఒక్కొక్క గ్రామం చొప్పున చేయడం అనేటువంటి జరుగుతుంది. ఈ సంవత్సరము సారంగాపూర్ గ్రామం నుంచి కొప్పుల లక్ష్మణ్, అదేవిధంగా మన దిల్దార్ నగర్ నుంచి అత్కాపురం ఆంజనేయులు గారు, వెలగడప నుంచి మన తొడిశెట్టి లక్ష్మీరాజం, సారంగాపూర్ నుంచి మన కోశాధికారి మార్కపు లక్ష్మణ్ గారు నిర్వహించడం జరుగుతుంది. వారితో పాటు ఉండడానికి ఒక 30 సభ్యులందరూ మనకు సహకరించి మూడు గ్రామస్తుల ప్రజలందరూ ఇక్కడ వాటర్ సహాయము, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ సహాయము, అదేవిధంగా రోడ్డు, ఈ వ్యవస్థ అంతా చూసుకోవడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన ఆలయ అధ్యక్షుని కుప్పుల లక్ష్మణ్ సారంగాపూర్ గారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలు జరుగుతున్నవి. ఇందుకు మా ఉపాధ్యక్షులు అట్కాపురం ఆంజనేయులు, తులసిట్టి లక్ష్మీరాజం, మార్కపు లక్ష్మీరాజ లక్ష్మణ్ ముగ్గురు నలుగురు ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరుగుతుంది. ప్రజలకు, భక్తులకు ఎలాంటి అసౌకర్య భక్తులు వచ్చి దేవుణ్ణి దర్శించుకుంటూ పోవాలని, ఉండడానికి చాలా కష్టాలు భక్తులకు కలగకుండా అన్ని చూసుకుంటున్నాం. ఇందులో అధ్యక్షులు కొప్పుల లక్ష్మణ్.
స్వయంగా వెలిసిన పుణ్యక్షేత్రము. ఈ క్షేత్రం పక్కన గోదావరి నది తీరంలో ఉంటుంది. ఈ క్షేత్రానికి ప్రతి సంవత్సరము భక్తులు మహారాష్ట్ర మరియు ఈ చుట్టుపక్కల జిల్లాల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ దేవుని దర్శనానికి వచ్చేస్తుంటారు. వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలైనా కానీ మేము కల్పిస్తాము.